అసలు తనని చూస్తే ఈ పాప కాదు అన్నంత ఘోరంగా అయిపోయింది. తను ముక్కులో మొత్తం కురుపులైనాయి, కురుపులై చీము వచ్చింది ముక్కులో, మొత్తం బ్లడ్. ఒక 1 వీక్ తను మాట్లాడలేదు. ఇది 5th time admit అవ్వడము. 5th time అంటే 4 టైమ్స్ నేను ఆల్రెడీ భరించి ఉన్నా. తలలో మొత్తం ఇన్ఫెక్షన్, వైట్ అయిపోయింది ఇది పుర్రె. బాడీ మొత్తము తోలు ఊడిపోయింది. అసలు చూస్తే ఈమె కాదు అన్నట్టు అయిపోయింది. నాకు హోప్ లేదు ఈసారి. కానీ నేను ఒకటే మాట, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అదొక్కటే మాట నేను డే అండ్ నైట్ ప్రార్థన మాత్రమే చేస్తున్నాము.
ప్రభువా, నా కూతురు నాకు చాలా ఇష్టము, నాకు చాలా ప్రేమ, కానీ నా కూతురును నేను ప్రేమించిన దానికంటే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు. ఈ పాపకి ఏం జరుగుతుందో నాకు తెలియదు, ఎటు వెళ్ళలేనటువంటి పరిస్థితి, ఏం చేస్తావో ఏది జరిగినా కానీ నేను నిన్ను మహిమపరచేటట్టు చూడు అని చెప్పేసిన. ఏదైనా కానీ ఈ బిడ్డ నీవిచ్చిన బిడ్డ, నువ్వు ఉంచితే ఉంచండి, తీసుకెళ్తే తీసుకువెళ్ళండి, నీకే మహిమ అని చెప్పాను. మా కుటుంబంలో దేవుడు చేసినటువంటి మేలుల్ని బట్టి మరి దేవుణ్ణి మహిమపరచాలని ఆశపడుతున్నాం. మే నెల 28వ తారీఖు మధ్యాహ్న టైంలో నేను ఆఫీస్లో ఉన్నాను. నా భార్య ఫోన్ చేసి పాపకు ఫీవర్ వచ్చింది అని చెప్పాను. నేను సాధారణమైనటువంటి ఫీవరే అనుకున్నాను. సరే ఇంట్లో సిరప్లు ఉన్నాయి కదా వేసేయండి అని చెప్పాను. నేను వచ్చేటప్పటికి కూడా పాపకు ఫీవర్ తగ్గలేదు. ఆ రాత్రి మేము పడుకునే టైం వరకు పాపకు సిరపులు వేసాము, అయినప్పటికీ కూడా 104, 105 ఫీవర్ చూపిస్తుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. తడిగుడ్డ వేస్తూ తుడుస్తున్నాము. నేను మెసేజ్ పెట్టాను గ్రూప్లో ఆల్రెడీ, ఇట్లా పాపకు ఫీవర్గా ఉంది, ప్రార్థన చేయండి అని. సాధారణంగా నేను చిన్న చిన్న విషయాలకు తొందరపడేటువంటి వ్యక్తిని కాదు. నా విషయంలో అయితే అది తగ్గిపోతుందిలే అని అలా వదిలేస్తుంటాను. కానీ పాప కాబట్టి కొంచెం ఎందుకో నాకు అనిపించింది, సంఘానికి నేను ఇన్ఫామ్ చేయడం మంచిది అనుకొని గ్రూప్లో నేను మెసేజ్ పెట్టాను. అన్న ప్రార్థన చేస్తామని చెప్పాడు. ఆ రాత్రి అంతా కూడా మేము తడిగుడ్డ వేస్తూ దాదాపు 2:30, 3ంటికి మేము పడుకున్నాం. తర్వాత నెక్స్ట్ డే నేను ఆఫీస్కి వెళ్ళలేదు. నేను అన్నాను ముందు హాస్పిటల్కి వెళ్ళి చూపిద్దామని చెప్పేసి హాస్పిటల్కి తీసుకొని వచ్చాము. తీసుకొని వస్తే డాక్టర్ చూశారు. చూసి మెడిసిన్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కొన్ని టెస్టులు చేయించండి అని అన్నారు. ఎందుకైనా మంచిది అని చెప్పేసి టెస్టులు చేయించాం. టెస్టులలో యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పారు. యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉంది, ఈ యొక్క యాంటీబయాటిక్ వాడండి తగ్గిపోతుంది అని అన్నారు. 29th రోజు వాడుతున్నాం. మరలా 29th night అయ్యేటప్పటికి మరలా 104 105 ఫీవర్ ఉంది. అసలు ఏం చేయాలని అర్థమవుతలేదు. నైట్ అంతా తడిగుడ్డ వేస్తూనే ఉన్నాం. ఆ నైట్ పాప నిద్రపోవడం లేదు. ఏమైంది అని అంటే కాళ్ళు అటు ఇటు అనుకుంటుంది, దోమలు ఏమైనా కుడుతున్నాయేమో అని అనుకున్నాం. కానీ లేదు, తన బాడీ మొత్తం ఇచ్చింగ్ వస్తుంది. సో ఏం చేయాలని అర్థమవుతలేదు. నైట్ అంతా కూడా తడిగుడ్డ వేసి మరలా ఆ రోజు 4 o'clock పడుకున్నాం. ఆ నెక్స్ట్ డే మరలా వచ్చి మేము 30 రోజు మరలా చూపించాం. బాడీ మొత్తము ఇచ్చింగ్ వస్తుంది అని చెప్పేటప్పటికి వాళ్ళు కొన్ని ఆయింట్మెంట్స్ ఇచ్చారు, బాడీ లోషన్స్ ఇచ్చారు, ఇవి అప్లై చేయండి అని చెప్పారు. అది తీసుకొచ్చి అప్లై చేస్తున్నాం, అయినా ఫీవర్ తగ్గడం లేదు. ఆ సిరప్ వేసినప్పుడే తగ్గుతుంది, మరలా వచ్చేస్తుంది. అసలు నాకు ఏం అర్థం కావడం లేదు. మరలా 30 నైట్ కూడా మళ్ళీ ఫీవర్ 104 105 ఫీవర్ ఉంది. నాకేం చేయాలని అర్థం అవ్వట్లేదు. నేను ప్రార్థన చేశాను. ఆ టైంలో నేను ఒకటి గుర్తు చేసుకుంటున్నాను, ప్రభువా నా కూతురు నాకు చాలా ఇష్టము, నాకు చాలా ప్రేమ, కానీ నా కూతురుని నేను ప్రేమించిన దానికంటే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు. ఎందుకంటే ఈ కూతుర్ని ఇచ్చింది నీవు, నీవే పుట్టించినవు. ఏం జరుగుతుందో నాకు తెలియదు. యోబు తన కుమారులను కోల్పోయాడు, నీకు మహిమ కలుగును గాక అన్నాడు. ఈ పాపకి ఏం జరుగుతుందో నాకు తెలియదు, ఎటు వెళ్ళలేనటువంటి పరిస్థితి, ఏం చేస్తావో ఏది జరిగినా కానీ నేను నిన్ను మహిమపరచేటట్టు చూడు అని చెప్పేసిన. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ నా మనస్సాక్షికి తెలుసు నేను అలా ప్రార్థన చేశాను. ఏదైనా కానీ ఈ బిడ్డ నీవిచ్చిన బిడ్డ, నువ్వు ఉంచితే ఉంచండి, తీసుకెళ్తే తీసుకువెళ్ళండి, నీకే మహిమ అని చెప్పాను. ఆ నెక్స్ట్ డే వచ్చి 31st రోజు మరలా హాస్పిటల్కి వెళ్ళాము. అప్పటికి శ్రీధర్ అన్న మాకు కాల్ చేసి ఎలా ఉంది పాపకు అంటే, అన్న చాలా ఫీవరిష్గా ఉంది, బాడీ మొత్తం ఇచ్చింగ్ వచ్చింది, నోస్ మొత్తం స్వెల్లింగ్ అయింది, నాలుక మొత్తం కురుపులు అయిపోయాయి, బాడీ కొంచెం స్వెల్లింగ్గా కనబడుతుంది అని చెప్పేసి హాస్పిటల్కి వచ్చాము. హాస్పిటల్కి వచ్చేటప్పటికి ఆ ఈవినింగ్ టైంలో వచ్చేటప్పటికి ఫీవర్ తక్కువగా ఉంది. ఏం చేయాలని అర్థమవుతలేదు. ఇన్సూరెన్స్ ఉంది, బట్ ఫీవర్ తక్కువగా ఉన్నప్పుడు అడ్మిట్ చేసుకుంటే ఇన్సూరెన్స్ రిజెక్ట్ చేస్తారు. ఏం చేయాలో అర్థం కాలేదు. మరలా నేను ఇంటికి వెళ్ళి ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా నాకు తెలిసినటువంటి డాక్టర్కు ఫార్వర్డ్ చేశాను. ఆయన మా దగ్గర క్లెయిమ్ చూసేటువంటి డాక్టర్, ఆయన చూసి నువ్వు ఇమీడియట్గా అడ్మిట్ అవ్వు, ఎవరు కూడా క్లెయిమ్ రిజెక్ట్ చేయరు అని చెప్పారు. వచ్చి ఆ రోజు నైట్ మరలా అడ్మిట్ అయ్యాము. 11 గంటలకు దేవుని సేవకుడు హాస్పిటల్కి వచ్చాడు. నిజంగా నాకు చాలా ఆశ్చర్యం కలిగింది.
దేవుని ఒక మాట చెప్పాలనుకుంటున్నాను చూడండి. దేవుని సేవకుడు ఎక్కడో ఉండి డిజిటల్ చర్చెస్ నడిపించడం కాదు, దేవుని సేవకుడు అందుబాటులో ఉండాలి. ఆయన వచ్చి నైట్ 11ంటికి, తనకిద్దరు పిల్లలు, భార్య కన్సీవ్, 11:30 12 అయ్యే వరకు అక్కడ అడ్మిట్ అయ్యేంత వరకు వాళ్ళు ఉండి, మీరేం బాధపడకండి, మీకేం కావాలన్నా మేమున్నాము, సంఘం ఉంది, ప్రార్థన చేస్తున్నారని అభయం ఇచ్చి మరలా వాళ్ళు తిరిగి వచ్చారు. మీరందరూ కూడా ప్రార్థన చేశారు. తన బాడీ మీరు చూస్తే తన బాడీ మొత్తం కూడా ఆ స్కిన్ అంతా ఊడిపోయింది. అసలు ఆమె శరీరాన్ని చూస్తే ఎవరు కూడా ఇష్టపడేటువంటి విధంగా లేదు. డైలీ 1 hour 2 hours కంటే ఎక్కువ పడుకోలేదు. నేను ఆ డిశ్చార్జ్ తర్వాత 1 వీక్ దాకా అసలు నేను లేవలేకపోయాను. నేను నిల్చుంటే నా కాళ్ళు వణుకుతున్నాయి. ఫుడ్ లేదు, నిద్ర లేదు, ఏమీ లేదు. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ప్రతి పరిస్థితిని దేవుడు మనకు అనుమతిస్తుంటాడు దేవుని మహిమ కొరకు. హల్లెలూయా. కాబట్టి నా కూతురు జీవితంలో కూడా దేవుడు నిజంగా ఎన్నోసార్లు, ఇప్పటికి చాలాసార్లు అడ్మిట్ అయ్యాము, కానీ ఈసారి అయినంత సివియర్గా ఎప్పుడు కాలేదు. నిజంగా మా ఎడల కృప చూపించాడు. అంతేకాదు మీరు అందరూ కూడా ప్రార్థనలు చేశారు, ప్రత్యేకంగా చొరవ తీసుకొని మీరు ప్రార్థించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున వరుస వరుసన అందరికీ కూడా నేను వందనాలు చెల్లిస్తున్నాను. మరి దేవునికి కూడా నేను ఎంతగానో రుణస్థుడనై ఉన్నాను.
ఇది 5th time admit అవ్వడము. 5th time అంటే 4 టైమ్స్ నేను ఆల్రెడీ భరించి ఉన్నా. తన క్యాన్లో పెట్టేటప్పుడు తను ఎంత ఏడుస్తుందో నాకు తెలుసు. మమ్మీ మమ్మీ అని తను ఏడుస్తూ ఉంటుంది. ఒక నలుగురు ఉంటారు, నలుగురు తనని గట్టిగా పట్టుకొని క్యాన్లో పెడతారు. నేను కేవలం అట్లా పెట్టొద్దు, తనకు పరిస్థితి మళ్ళీ రావద్దు అని టెస్టులో దేమొద్దు, మెడిసిన్ వాడితే తగ్గిపోద్దేమో వెళ్ళిపోదాము అన్నాను. కానీ మళ్ళీ రిపోర్ట్స్లో పాజిటివ్ వచ్చి మళ్ళీ క్యాన్లో పెట్టాల్సి వచ్చింది. అసలు తనని చూస్తే ఈ పాప కాదు అన్నంత ఘోరంగా అయిపోయింది. తను ముక్కులో మొత్తం కురుపులైనాయి, కురుపులై చీము వచ్చింది ముక్కులో, ముక్కింత వాపు వచ్చింది. డాక్టర్స్ దాన్ని పిండుతున్నారు అన్నమాట, మొత్తం బ్లడ్. మళ్ళీ నాలుక కూడా ఒక 1 వీక్ తను మాట్లాడలేదు. మా బాబు కూడా తనకు బాగాలేనప్పటి నుంచి ఇల్లు మొత్తం సైలెంట్ అన్నమాట. మమ్మీ చెల్లికి బాగాలేకపోవడం ఏమో కానీ అసలు ఇంట్లో ఒక్క మాట కూడా అసలు ఎవ్వరు, అందరం సైలెంట్గా ఉన్నాము. అసలు ఇంట్లో అల్లరి లేదు, చెల్లి బాగుండాలి అని మా బాబు. ఇంకా మా పరిస్థితి ఎట్లా అంటే అసలు, కానీ నేను ఒకటే మాట, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అదొక్కటే మాట. నేను డే అండ్ నైట్ ప్రార్థన మాత్రమే చేస్తున్నాము, మా కొరకు ప్రార్థన చేస్తున్నారు. నేను అందరికీ చెప్పాను, సంఘస్థులు ప్రార్థించారు, అందరికి తెలిసిన వాళ్ళకు కూడా చెప్పాము. కేవలం నాకు హోప్ లేదు. ఈసారి ఫోర్త్ టైం వరకు అడ్మిట్ అయితే నేను భరించాను, నేను చూశాను, కొంచెం బెటరే ఉండేది పాప. ఈసారి తలలో మొత్తం ఇన్ఫెక్షన్, వైట్ అయిపోయింది, ఇది పుర్రె వైట్ అయిపోయింది, బాడీ మొత్తము తోలు ఊడిపోయింది. అసలు చూస్తే ఈమె కాదు అన్నట్టు అయిపోయింది. తలలో అయ్యేసరికి నాకు చాలా భయమైంది. అసలు నాకు హోపే లేదు అసలు ఈసారి. అంత అట్లా ఉన్నప్పటికీ దేవుడు తనని దేవుని కృప ద్వారా మాత్రమే మళ్ళీ మేము ఇలా మీ ముందు ఉన్నామని చెప్తున్నా. దేవునికి వందనాలు.
ఇటు మాటలు ప్రభు ఆశీర్వదించును గాక.
సంజీవ్, సహోదరి సంధ్య, పిల్లలు ఎంతో కష్ట పరిస్థితి గుండా వారు ప్రయాణం చేశారు. ప్రత్యేకించి వారి పాప విషయమై ఎంతో వేదన. నిజంగా పాప బ్రతుకుతుందా లేదా అన్న పరిస్థితులకు వాళ్ళు వెళ్ళిపోయి మరి దేవుని మీద భారం వేసినప్పుడు దేవుడు కృప చూపించి మళ్ళీ పాపని ఈరోజు సాక్షి నిలబెట్టుకున్న వాళ్ళ పరిస్థితి తలుసుకుంటే నాకు కూడా దుఃఖం ఆగట్లేదు. ప్రియ స్నేహితులరా, మరి దేవుడు ఎంతో గొప్పవాడు, దేవుడెంతో మరి కనికర సంపన్నుడు. అయితే తరచుగా బిడ్డ విషయంలో వారు హాస్పిటల్ అడ్మిట్ అవుతా వస్తున్నారు. మరి ప్రార్థన చేద్దాం, ఇదే చివరిసారి కావాలి ఆ బిడ్డ విషయంలో మరెన్నడూ కూడా ఇలాంటి రిపీట్ కాకుండా మరి దేవుడు కనికరించాలని ప్రార్థన చేద్దామండి.